హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Visakha డాబా గార్డెన్ ఏరియాలో లలిత కాలనీ సీవే హోమ్స్ అపార్ట్మెంట్లో వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలతో అపార్ట్మెంట్లో ఉన్న సభ్యులందరూ కూడా డొనేషన్ వేసుకొని భారీగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. అలానే మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కొంచెం అటు ఇటు కొంచెం సర్దుకోండి. నా పేరు ముల్లేటి లక్ష్మణరావు. ఈ గణపయ్య ఉత్సవాలు ప్రతి సంవత్సరం లాగే మా సిబిఎంస్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేయడం, అలాగే ప్రతి సంవత్సరం కూడా పూజా కార్యక్రమాలు అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం చాలా చక్కగా. దీనికి అందరూ కూడా మా కుటుంబ సభ్యులు, సివిఎంస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా మాతో సహకరించి టెనెంట్స్ కానీ అలాగే ఓనర్స్ కానీ మాకు అందరూ ఇక్కడ అపార్ట్మెంట్లు అందరూ ఒకేలాగా మాకు కోఆపరేట్ చేసినందుకు వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం కూడా 5 రోజులు ఈ కార్యక్రమం 5 రోజులు చేస్తామండి ఈ ఉత్సవాలు. 5 రోజులు కూడా ప్రతిరోజు మార్నింగు సాయంకాలం పూజా కార్యక్రమాలు, అలాగే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. అలాగే లాస్ట్ రోజు ఐదో రోజు ఏం చేస్తామంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్న సమారాధన కార్యక్రమం. అన్నమే పరబ్రహ్మం అన్నారండి. కాబట్టి దాని నిమిత్తంగా మేమందరం కూడా ఒకటయ్యి మా అపార్ట్మెంట్ ప్రతి అపార్ట్మెంట్లో ఏంటంటే వాళ్ళే పూజలు చేసుకుని వాళ్ళే తింటూ ఉంటారు. అలా కాదు, మేము నలుగురికి కూడా ఆ ప్రసాదాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో అన్న సమారాధన కార్యక్రమం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా తలపెట్టినాం. అందరికీ మాకు కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవే హోమ్స్ అపార్ట్మెంట్ ఒక అసోసియేషన్ ఏర్పడిందండి. దాంట్లో ప్రతి సంవత్సరంలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఈ కార్యక్రమం తలపెడుతున్నామంటే మాకు ఒక అసోసియేషన్లో ప్రెసిడెంట్గా ముల్లేటి లక్ష్మణరావు, అలాగే సెక్రటరీగా సుశీల్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ప్రకాష్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా కూడా అలాగే ఉన్నారు. మళ్ళీ ట్రెజరర్గా సత్యనారాయణ గారు కూడా ఇక్కడ ఉన్నారండి.
వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ అన్న సమారాధన కార్యక్రమం అంటే ప్రతి సంవత్సరం కూడా మేము ఒక 1000 మంది దాకా పెడతాం. ఈసారి ఒక 800 నెంబర్స్ వరకు మేము కౌంటింగ్ అనుకుంటున్నామండి. ఇంచుమించు 1000 మంది వరకు అవ్వచ్చు. దయచేసి ఈ బొజ్జగణపయ్య ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి మాకు ఆనందింపజేసి ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు మాతో పాటు ఈ లలిత కాలనీ వాళ్ళకి, అలాగే శ్రేయాభిలాషులకి, ప్రజలకి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిపించినందుకు వారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. మేము.